కొంచెం లెక్క వేరే ఉంటుంది, యాడ్ చేయకపోతే లెక్క మాత్రం నార్మల్గానే ఉంటుంది. చూడాలి మరి ట్రైలర్ వచ్చేదాకా కూడా మనం వెయిట్ చేయాలి, చూద్దాం. నేనైతే నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా కూడా చాలా నచ్చేద్ది అనుకుంటున్నాను. మన చిరంజీవి గారి స్వాగ్ ఉంటుంది, స్వాగ్ అంటే చాలామందికి ఇష్టం. అలాగే హీరోయిన్స్ ఇద్దరు ఉన్నట్టు ఉన్నారు. మరి అసలు ఇప్పుడు రివీల్ చేస్తారు ఒకరిని, ఈ ట్రైలర్లో తెలుస్తుంది. అదే వెంకటేష్ వెంకటేష్ గారి క్యామియో కూడా ఉందంట, చూద్దాం వెంకటేష్ గారి క్యామియో ఏ విధంగా వర్కౌట్ అవుద్దో. పండక్కి రావడం అనేది కరెక్టే మూవీ, ఎందుకంటే పెద్దోళ్ళు చిన్నలు కూడా చిరంజీవి తెలియనట్టు ఎవరు లేరు కాబట్టి పక్క చిరంజీవి సినిమాలు చూస్తారు. చిరంజీవి సినిమాలు చూసి పెరిగిన వాళ్ళే కాబట్టి అందరూ చిరంజీవి గారి సినిమాకి వెళ్తారు. ఇంకా ఏదైనా కొంచెం లాస్ వస్తే ఏదైనా వస్తుందంటే అది ఖచ్చితంగా మా రాజాసాబ్ వల్లే. మా రాజాసాబ్ వచ్చిందంటే కొంచెం ఫ్లాప్ అనేది టాక్ వచ్చిందా, పొరపాటున చిరంజీవి గారి మూవీ ఫ్లాప్ టాక్ వచ్చిందా సినిమా అని ఇంకా రాజాసాబు మొత్తం వేలు వెళ్తుంది, ఇంకా మామూలుగా వెళ్దు, చాలా దారుణంగా వెళ్తుంది. పొరపాటున ఫ్లాప్ టాక్ వచ్చిందంటే చూసుకుందాం మరి ఆ టాక్ ఎలా అవుతుంది ఏంటనేది మనం ట్రైలర్ బట్టి చెప్పొచ్చు. ఆల్మోస్ట్ ఇంకా ఎన్నో రోజులు లేదు పండగకి, ఇంకా పన్నెండు రోజులు ఎన్ని రోజులు ఉంది. ప్రభాస్ గారు ఆల్రెడీ ప్రమోషన్స్ మొదలుపెట్టారు, రిలీజ్ ఈవెంట్ మొదలెట్టారు. ఇంకా అనిల్ రావిపూడి మన నయనతారతో కూడా ప్రమోషన్ చేపిస్తున్నారు. అసలు నయనతార ఒప్పుకోవడం చాలా గ్రేట్. అసలు నయనతారతో కూడా ప్రమోషన్ చేపిస్తున్నాడు అంటే మనం మెచ్చుకోవచ్చు మన అనిల్ రావిపూడి అని. నేనైతే చెప్తున్నా ఎట్లానే ఉంటుంది సినిమా ఇండస్ట్రీలో అసలు ప్రమోషన్సే చేయరు వాళ్ళు. హీరోయిన్ నయనతార అసలు ఏ ప్రమోషన్ ఎప్పుడు ఏ సినిమాలో చేయలేదు, కానీ ఈ సినిమా ప్రమోషన్ చేస్తుంది అంటేనే చూసావు కదా నీకు టెక్నికల్గా ఎంత వర్కౌట్ అవుతుంది ఎంత మారిపోతుంది అనేది ఆల్మోస్ట్ తెలిసిపోతుంది. కొంచెం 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 అదే చెప్తున్నా కాబట్టి కొంచెం టైం పట్టినా సరే ట్రైలర్ అనేది పక్కన పెట్టు, సినిమా అయితే ఎట్టుటా కొద్ది ఖచ్చితంగా.